శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సనః పరిషతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీకుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో ఏడవ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ పన్నెండు రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ ఏడవ తారీఖు నుంచి జూలై ఇరవై ఆరు తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ రెండు నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ రెండు నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడానికి జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ రెండు నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి రెండు నెలల్ని అరవై రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదనంతరము kanya rashi ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్ర నాలుగు పాదాలు, చిత్తా నక్షత్ర ఒకటి రెండు పాదాల వారు కూడా ఈ కన్యారాశిలోకి ఇచ్చేస్తారు. kanya rashi వారికి జూన్ ఏడవ తారీఖు నుంచి రాత్రి పది గంటల పదకొండు నిమిషములకు కేతు అంతర్ధంలో కుజుడు ఇరువురు ప్రయాణం చేయడం వల్ల వీరి అనుకున్నటువంటి స్థితిగతులన్నీ కూడా మారి రావలసినటువంటి ఆర్థికంగా కానీ, మీ తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆస్తి వ్యవస్థలు కానీ, లేకపోతే ఇంతకు ముందు ఎవరో మీ కొరకు దాచినటువంటి ధనం కానీ మీకు లభించడం, మీ స్థితి మారడం, ఒక ఉచ్చమైనటువంటి స్థితిలోకి అంటే పై ఉన్నతమైన స్థాయిలోకి మీరు చేరడం అనేటువంటి జరుగుతాయి. ఇలా జరుగుతూ ఉండగా మీ మీద లేనిపోని అపోహలను కలగజేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చూసేవారు మీ బంధువర్గంలోనే ఈ నెలాఖరులో మీకు తెలిసిపోతుంది. జూన్ ఇరవై నాలుగో తారీఖు నుంచి ఇరవై తొమ్మిదిలోగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు బయటపడిపోతారు. ఎప్పటి వరకు స్నేహయుక్తంతో ఉన్నవారు, అరే వీడికి డబ్బులు వచ్చాయి కదా నాకు ఎందుకు ఇవ్వో, లేకపోతే మిమ్మల్ని పని చెప్తాను అని చెప్పి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేసేటువంటి వ్యవస్థ ఏర్పడుతూ ఉంటుంది kanya rashi వారికి. ఇక సంతానయుక్తం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం చాలా తక్కువగా కనబడుతుంది. ఎవరైతే గర్భిణీ స్త్రీ యుక్తంలో ఉంటారో వారు వారి యొక్క పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఉమ్మనీరు అనేటువంటి పిల్లలు తీసేసుకోవడం జరుగుతుంది. కన్యారాశిలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకి పిల్లవాడు కాస్త లంగ్స్కి సంబంధించి చిన్న చిన్న మచ్చలు ఏర్పడము అనేటువంటిది ఏర్పడి బ్రీతింగ్ తీసుకోవడం అనేది ఆ పిల్లల్లో కొంచెం ఇబ్బందిదాయకంగా ఏర్పడుతూ ఉంటుంది. కన్యారాశిలో ఉన్నటువంటి వారికి అనూహ్యంగా ధనం రావడం వల్ల పేరు ప్రఖ్యాతులు పెరిగి ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేటువంటి విషయాన్ని అనేటువంటి గ్రహించడం తెలిసిపోతుంది. ఇక ధనం వచ్చిన తర్వాత మీ ప్రవర్తనలో మార్పులు రావడం వల్ల ఇది నడవంతరపు సిరి, వీడికి సిరి తగ్గిన తర్వాత మళ్ళా మన దగ్గరికి వస్తాడు అని చెప్పి కొంతమంది తగ్గుతూ ఉంటారు. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎక్కువగా చూస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఎవరైతే మీ శత్రువులు ఉన్నారో వాళ్ళు ముందుగా మీ యొక్క శరీరంలో ఇబ్బంది కలగజేయాలి అని చెప్పి మీ మీద చెడు ప్రయోగాలు చేసేటువంటి అవకాశం జూన్ ఇరవై మూడో తారీఖు నుంచి జూలై రెండో తారీఖు వరకు కూడా మీ మీద చెడు ప్రయోగాలకి శ్రీకారం చుడుతూ ఉంటారు. అంతేకాకుండా ఇతని దగ్గర ధనమంతా నేనే తీసేసుకోవాలి అని మిమ్మల్ని చాలా ఇబ్బందికరమైనటువంటి మాటలు మాట్లాడుతూ మీ నోటంటే నాకు ఏం వద్దు అనేటువంటి పలుకు పలికించడానికి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలే నడుస్తూ ఉంటాయి. కాబట్టి మీ మాటని, మీకు వచ్చిన ధనాన్ని రెండింటిని చాలా జాగ్రత్తగా మీరు వ్యవహరించుకోవాలి. కన్యారాశి వారి దగ్గర ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖు తర్వాత నుంచే ఏర్పడుతుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేయడానికి గుంటనక్కలు అనేటువంటివి పక్కగా చేరి నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, నన్ను నమ్ము, నాకు ధనమివ్వి అనే మాటలు చెప్తూ ఉంటారు. వారి మాటలు నమ్మకుండా ఉండడం చాలా మంచిది. ప్రమోషన్లో ఉన్నటువంటి వారు మీరు అనుకున్న రంగంలో ప్రమోషన్ వస్తుంది. కానీ అక్కడ కూడా ఇతనికి ఈ ప్రదేశం కాదు, నా వాళ్ళు ఉండాలి, ఇతను ఎక్కడి నుంచో వచ్చాడు, ఇతన్ని పంపించేయాలి అనేటువంటి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటారు కన్యారాశి వారు. కన్యారాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు జూన్ సెకండ్ తర్వాత నుంచి కూడా ఏర్పడుతూ ఉంటాయి. జూన్ సెకండ్ తర్వాత నుంచి ఏర్పడినటువంటి ఈ ఆరోగ్య సమస్య జూలై ఇరవై మూడో తారీఖు తర్వాత తగ్గుముఖం పట్టేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. ఇక కన్యారాశిలో వారు ఆరోగ్య సమస్య కానీ మాట కానీ ఈ రెండింటినీ కూడా సమతుల్యం చేసుకోవాలి అంటే కనుక మీరు మెరూన్ కలర్లో ఉన్నటువంటి కుంకుమను తీసుకుని అందులో పచ్చకర్పూరము, ఒక ఇలాచి, దాసిన చెక్క ఈ మూడు కూడా మిక్సీ పట్టి ఆ కుంకుమలో కలిపి దేవి ఖడ్గమాల చదువుతూ అమ్మవారికి అర్చన చేసి ఆ కుంకుమని అడ్డంగా పెట్టుకుని మీరు బయటికి వెళ్ళి మీ ప్రయాణాలు చేసుకోవడం చాలా మంచి పరిణామాలు మీకు దోహదం చేస్తుంది. ప్రతి నెల కూడా కొన్ని విశిష్టమైనటువంటి రోజులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆ రోజుల్లో మనం కొన్ని విధానాల్లో దేవతార్చన చేసుకోవడం వల్ల, కొన్ని దేవాలయాలు దర్శనం చేయడం వల్ల, కొన్ని వ్రతాలు ఆచరించుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందిపుచ్చుకుంటూ ఉంటాం. ప్రతి నెల కూడా సంకటహర చతుర్థి, అదేవిధంగా ప్రతి నెలలో ఏకాదశి రోజు ఏం చేసుకోవాలి, సంకటహర చతుర్థికి ఏ విధంగా ఉండాలి, ఈ నెలలో మనం ఏ ఏ తిథుల్లో ఏ పని చేస్తే కనుక లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహిస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం బయటపడతాము, ఆరోగ్య సమస్య అనేటువంటి మన దగ్గరికి రాకుండా ఉంటుంది, నరఘోష మన ఇంటి వైపు తొంగి చూడకుండా ఉంటుంది అనేటువంటి విషయాలు ప్రతి నెల నెల కూడా మనం కొన్ని తిథుల్లో కొన్ని యొక్క రోజుల్లో కొన్ని కొన్ని పనులు చేసుకోవడం వల్ల మనం ఒక స్థాయి నుంచి మరొక స్థాయికి వెళ్ళడానికి ఒక ఎనర్జీ లెవెల్స్ అనేటువంటి మనం తీసుకుంటూ ఉంటాం. అదేవిధంగా వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి రోజుల్లో మనం చేయవలసినటువంటి పనులు ఏమిటి, దానివల్ల మనకి జరిగేటువంటి అద్భుత ఫలితాలు ఏమిటి అనేటువంటిది మనం తెలుసుకుందాం. ఈ తారీఖుల్లో నేను చెప్పేటువంటి ఈ తారీఖుల్లో నేను చెప్పిన విధంగా మీరు పూజ ఆచరించుకోవడం లేదా ఆ క్రతువుని అనుసరించి లేకపోతే ఆ విధానాన్ని మీరు ఆచరణ చేయడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేటువంటివి ఖచ్చితంగా ఏర్పడతాయి. పార్వతీ పరమేశ్వర అనుగ్రహం ఖచ్చితంగా మీ ఇంట కలుగుతూ ఉంటుంది. అష్టలక్ష్మి అనుగ్రహాలతో ఆర్థిక ఇబ్బందులు తొలగి ఒక స్థాయి అనేటువంటి మీకు ఏర్పడుతూ ఉంటుంది. కావున జూన్ నెలలో జరిగేటువంటి విషయాలు ఏమిటో చూద్దాం. ముందుగా జూన్ నెలలో ఆరో తారీఖు ఏకాదశి శుక్రవారం రోజున గాయత్రి జయంతి అని అంటారు. ఆ రోజు శుక్రవారం రావడం, అందులోనూ ఏకాదశి కలిగి రావడం, గాయత్రీదేవిని ఆరాధించడం అనేటువంటిది సకల రోగాలకి, ఆర్థికమైనటువంటి ఎన్నో ఇబ్బందులు పడుతున్న వారికి గాయత్రీదేవి అద్భుతమైనటువంటి మహత్యాన్ని కలగజేసేటువంటి దేవతామూర్తి. కాబట్టి ఆరో తారీఖున శుక్రవారం రోజు ఏకాదశి తిథినందు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున ఆరున్నరలోగా ఇంటిని శుభ్రంగా గావించుకుని తులసి మొదటి యందు చక్కగా కాస్త నీళ్లు ఉంచి పసుపు కుంకుమ కాస్త గంధము రెండు అగరబత్తులు వెలిగించుకుని యథాశక్తానుసారం అనుష్ఠాన పరులు ఎవరైతే అంటే మంత్రం ఉపదేశం తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు ఎర్రటి ఐదు మందారాలు చేతిలో పట్టుకుని గాయత్రి మంత్రాన్ని కానీ లేదా మీ అనుష్ఠానమైనటువంటి దేవతామూర్తి అనుష్ఠానం కానీ గావించుకోవడం. గురుగారు మాకు ఎటువంటి మంత్రోపదేశం లేదు అన్నటువంటి వారు ఓం ఐం శ్రీమాత్రే నమః అని నూట ఎనిమిది సార్లు పఠించుకుని ఈ ఐదు మందారాల్ని కళ్ళగద్దుకుని ఐదు వైపులా అంటే నాలుగు దిక్కులా కూడా నాలుగు మందారాలు ఇచ్చి మరొక మందారాన్ని తులసి పై భాగంలో ఉంచగలిగితే గనక వారికి గాయత్రీదేవి అనుగ్రహం పరిపూర్ణంగా కలిగి సిక్స్త్ సెన్స్ అనేటువంటిది ప్రారంభమయ్యి మీ యొక్క సమస్యలకు పరిష్కారం అనేటువంటిది ఏర్పడుతుంది. అదేవిధంగా ఏడవ తారీఖు ద్వాదశి అంటే శనివారం రోజు, తదుపరి రోజే శనివారం. ఏకాదశి ఉపవాసం ఉన్నవారు ద్వాదశిన ఆ ఉపవాసాన్ని విడిచిపెడతారు. ద్వాదశి శనివారం రోజున వైష్ణవ రామలక్ష్మణ ద్వాదశి యుక్తము అంటారు దీన్ని. కాబట్టి ఎవరికైతే ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో, అంటే అప్పు కూడా పుట్టకుండా ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఈ ఏడో తారీఖు శనివారం రోజున వేకుజామున ఆరున్నరలోగా ఇల్లంతా శుభ్రంగా గావించుకుని ఏడు గంటల నలభై రెండు నిమిషాల్లోపు మీ చేతిలో తులసి దళాన్ని ఉంచుకుని పురుష సూక్తాన్ని కానీ లేదా సుప్రభాత సేవను కానీ వింటూ శ్రీమన్నారాయణాయ నమః, శ్రీమన్మహానారాయణాయ నమః, శ్రీ మహాదేవదేవాయ నారాయణాయ నమః అంటూ నూట ఎనిమిది సార్లు పఠించి ఆ తులసి దళాన్ని కళ్ళగత్తుకుని మీ పూజామందిరంలో వెంకటేశ్వర స్వామి వారి పాదాల దగ్గర పెట్టి వరిపిండితో నేతితో దీపారాధన, వరిపిండిని తీసుకుని దీప ప్రమిదలాగా ఏర్పరచుకుని అందులో నెయ్యి పోసి దీపారాధన చేయడం వల్ల ఏడవ తారీఖు శనివారం ద్వాదశి, సంఖ్యాపరంగా కూడా ఏడు అనేటువంటి శనీశ్వరునికైతే ఇష్టమైనటువంటి సంఖ్యా పరిమాణం. కాబట్టి ఆ రోజు నారాయణ కటాక్షం కలిగి ఆర్థిక ఇబ్బంది అనేటువంటి పూర్తిగా తొలగేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక జూన్ నెలలోనే పదో తారీఖున మంగళవారం రోజు ఉదయం పది నలభై ఏడు తర్వాత పౌర్ణమి అనేటువంటిది ఏర్పడుతుంది. అంటే మంగళవారం సాయం సంధ్య వేళ మనకి పౌర్ణమి ఉంటుంది పూర్తిగా. కాబట్టి మంగళవారం రోజు సాయంత్రం వేళ ఏడు గంటల నలభై రెండు నిమిషములకు గౌరీదేవి పూజ చేయడం వల్ల ఎవరైతే మీ యజమానులు అంటే మీ భర్త అనారోగ్యంగా ఉన్నా, అదేవిధంగా మీ భార్య అనారోగ్యంగా ఉన్నా, మగవారైతే ఏదన్నా దేవాలయంలో అమ్మవారి దేవాలయంలో తెల్లటి మల్లె పువ్వులతో మంగళవారం రోజు పదో తారీఖున మంగళవారం రోజు మల్లె పువ్వులతో అమ్మవారి అర్చన గావించడం. అదేవిధంగా ఆడవారైతే అమ్మవారికి ఒక మల్లె పువ్వు కాస్త కుంకుమ తీసి అమ్మవారి పాదాల వద్ద గౌరీదేవి అష్టోత్తరం చదువుతూ పూజ చేయడం వల్ల మీ యొక్క భర్త ఆరోగ్యం లేదా మీ యొక్క భార్య యొక్క ఆరోగ్యము కుదుటపడి గండం నుంచి గట్టెక్కేటువంటి అవకాశం ఈ మంగళవారం రోజు పదో తారీఖున అమ్మవారి కటాక్షంతో పౌర్ణమి యుక్తంతో నడుస్తుంది. ఇక పదకొండవ తారీఖు నుంచి కూడా గురుమూఢమి ప్రారంభం. పదకొండవ తారీఖు తర్వాత అంటే జూన్ పన్నెండు నుంచి ముహూర్తాలు అనేటువంటి అంటే వివాహానికి కానీ ఉపనయనానికి కానీ గృహప్రవేశానికి కానీ పదకొండు తర్వాత ముహూర్తాలు ఉండవు. గురుమూఢమి ప్రారంభం అవుతుంది. ఒక నెల రోజుల పాటు ఈ విషయం నడుస్తూ ఉంటుంది. ఇక పద్నాలుగవ తారీఖున సంకటహర చతుర్థి, పద్నాలుగు శనివారం సంకటహర చతుర్థి. ఎవరైతే సంకటహర చతుర్థి గణనాథుడికి నమస్కారం చేస్తూ ఐదు మాసాలు అంటే నెలకు ఒకసారి సంకటహర చతుర్థి వస్తుంది, ఐదు నెలలు ఉదయమే ఆరు గంటల కల్లా ఇల్లంతా శుభ్రం గావించుకుని ఆరున్నర కల్లా స్నానాన్ని పూర్తి చేసుకుని ఏదన్నా గణపతి దేవాలయంలో కొబ్బరి నూనెతో దీపారాధన చేసి, అయ్యా నాకు తీరని కోరిక ఉంది అంటే మీరు ఎప్పుడూ కూడా ఈ ఈ సమస్య పట్టి గట్టెక్కేయాలి అనుకుంటాం కానీ, లేకపోతే ఈ సమస్య నుంచి నేను బయటపడిపోయి ఆనందంగా ఉండాలని కానీ ఏ కోరిక అయితే ఉంటుందో, మిమ్మల్ని చికాకు పెట్టేటువంటి కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను గణపతి ముందు చెప్పుకుని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి ఉదయం అంతా కూడా ఉపవాసం గావించి సాయంత్రం వేళ ఏడు గంటల ముప్పై నిమిషములకు స్వామివారికి పంచామృతాలతో అభిషేకం గావించి ఉండ్రాలు నైవేద్యం సమర్పించి ఆ ఉండరంలో ఒక ఐదు ఉండరాలు మీరు మీ పిల్లలు భుజించగలిగితే గనక అద్భుతమైన ఫలితం. సంకటహర చతుర్థులు చేయడం వల్ల అద్భుతమైన ఫలితం కలిగి గణపతి కటాక్షం వల్ల మీ కష్టం అనేటువంటి తీరిపోతుంది. ఉదయం అంతా ఉపవాసం ఉండాలి, సాయంత్రం వేళ చంద్రుని చూసి భోజనం ఆచరించాలి. ఇది పద్నాలుగో తారీఖున సంకటహర చతుర్థి శనివారం రోజు జరుగుతూ ఉంటుంది. ఇక ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా పూరిలో జగన్నాథుని యొక్క రథచక్రములు బయలుదేరుతూ జగన్నాథ స్వామి వారి యొక్క శోభాయమైనటువంటి యాత్రకి ప్రారంభమైనటువంటి రోజు ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం రోజు. శుక్రవారం మహాలక్ష్మీదేవి అనుగ్రహంతో పూరి జగన్నాథ రథయాత్ర కార్యక్రమాలు ప్రారంభమవుతూ ఉంటాయి. కాబట్టి ఇరవై ఏడవ తారీఖు ఉదయం ఆరున్నర గంటల్లోగా ఇల్లు శుభ్రంగా గావించుకుని మీ ఇంటి నందు ఉన్నటువంటి లక్ష్మీదేవికి అష్టోత్తర శతనామాలు చదువుకుంటూ తులసి దళాన్ని సమర్పించి శ్రీమన్నారాయణాయ నమః అంటూ ఎవరైతే పూరి జగన్నాథుని యొక్క కొలుస్తారో వారి ఇంట అష్టలక్ష్ములు కొలువు తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఇక ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి బోనాలు ప్రారంభం. తెలంగాణ వాసులకి, అదేవిధంగా ఆంధ్రాలో ఉన్నటువంటి గ్రామ దేవతలకి అత్యంత ప్రీతికరమైనటువంటి బోనాల కార్యక్రమం అనేటువంటి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభమవుతూ ఉంటాయి. ఈ బోనాలు ఎవరైతే అమ్మని త్రికరణ శుద్ధిగా నమ్మి బోనం సమర్పిస్తారో మరుసటి ఏడాది బోనం ఎత్తే సమయానికి మీ ఎంతటి కష్టమన్నా సరే అమ్మవారు తీసి పక్కన పెడుతుంది. అమ్మవారి పాదాలను మర్చిపోకుండా బోన కార్యక్రమాలు ఏర్పరచుకుని అందరూ కూడా అమ్మవారి కృపాకటాక్షాలకు లోబడి ఈ జూన్ నెలలో నేను చెప్పిన ఈ తిథుల్లో మీరు పూజను ఆచరించినట్లయితే గనక మీ కష్టం అనేటువంటి దూరం అయ్యి సుఖ సంతోషాలతో ఆ యొక్క నారాయణ నారాయణీ అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. పరమేశ్వరానుగ్రహ సిద్ధ్యర్థం.